నుంచి రివ్యూ మీటింగ్ విచ్చేసిన అందరికీ నమస్కారాలు. సార్లు నేను కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. అయినా కానీ ఇంకా కొంత ల్యాప్సెస్ అయితే నడుస్తూ ఉన్నాయి. మెప్మాకి కీలకమైన వ్యక్తులు ఆర్పీలు. ఆర్పీల్లో కానీ మార్పు రాకపోతే మెప్మా ఇలాగే ఇంకా కిందకి వెళ్తుంది తప్ప మంచిగా అయితే రావట్లేదు. చాలా మంది కొంతమంది మార్పు వచ్చింది కానీ ఇంకా కొంతమందిలో మార్పు రావాలి. ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా మన మెప్మాని పొన్నూరులో ఎటువంటి మచ్చలు మరకలు లేకుండా ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు ఈ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ మీటింగ్ విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు dhulipalla narendra kumar గారికి, అలాగే జిల్లా నుంచి విచ్చేసిన మన పీడీ మెప్మా గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా పీడీ గారిని కోరుకుంటున్నాను.
మన హానరబుల్ ఎమ్మెల్యే గారు dhulipalla narendra గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, మన సిఎంఎంస్, పిఈస్, సిఓస్, ఆర్పీస్ అందరికీ నమస్కారాలండి. ఈ రోజు మనము ఈ ప్రత్యేకంగా ఈ సమీక్ష సమావేశం పెట్టుకోవడానికి కారణాలు ఒకటి ఏంటంటే, మన జిల్లాలో మన యాక్టివిటీస్ ఏ విధంగా జరుగుతుంది, మనము ఆ డిస్ట్రిక్ట్ లో మన పొజిషన్ ఏంటి అనేది చేస్తాము. అదేవిధంగా మనకి ఇక్కడ చాలా వరకు లోన్లు మనము తీసుకున్నారు, తీసుకున్నవి మనకి ఎక్కువ మొత్తంలో అనేది మనకి రికవరీ అవ్వకుండా ఎన్పిఏ అయిపోయిన గ్రూప్స్ చాలా ఉన్నాయి. ఆ దానికి సంబంధించి కూడా మనం ఇక్కడ సమీక్షించడం జరుగుతుంది. అదేవిధంగా మన మన పొజిషన్ ఆఫ్ ర్యాంకింగ్ అనేది ఎలా ఉంది, ఏంటి అసలు లోన్లకు సంబంధించి కానీ, లేదా ట్రైనింగ్స్ ఏమైనా మన అవసరమా మన ఎస్హెచ్జి మెంబర్స్కి, ఏమైనా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ కింద మన ఆనరబుల్ సీఎం గారు ఎప్పుడూ చెప్తుంటారు, ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక మహిళా వ్యాపారవేత్త ఉండాలని. ఆ దిశలో భాగంగా మనం ఏంటంటే మన కావాల్సిన మీరు ఆ మెంబర్స్తో మీరు కంపల్సరీగా ఎవ్రీ మంత్ మీటింగ్స్ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎందులో ఇష్టం అనేది మీరు కనుక కలెక్ట్ చేసుకుని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ మనకు సీఎంఎం గారి ద్వారా నాకు పంపిస్తే కనుక మనం వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఆ వాళ్ళకి లోనింగ్ ప్రాసెస్ అనేది కూడా మనం చేస్తాము. ఏ విధంగా ఏ లోన్ పెట్టుకుంటే వాళ్ళకి యూస్ఫుల్ అనేది చెప్తాము. అదేవిధంగా నెక్స్ట్ ఫర్దర్ వాళ్ళకి కావాల్సిన డిపిఎస్ రెడీ చేయాలన్నా కూడా మనం సపోర్ట్ ఇస్తాము వాళ్ళకి. నెక్స్ట్ మార్కెటింగ్ సంబంధించి కూడా మనకి సలహాలు సూచనలు ఇవ్వడానికి మన ఎన్జిఓస్తో కొంతమందితో టైఅప్ అయ్యామండి, ఎంఓఏ చేసుకున్నాము. వాళ్ళు మనకి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ సపోర్ట్ మార్కెటింగ్కి సంబంధించి కూడా వాళ్ళ సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అదంతా చేస్తేనే వాళ్ళు ఒక యూనిట్, లైవ్లీహుడ్ యూనిట్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. మనం ఏంటంటే ప్రతి ఇలా మనం కనీసం మనకు టెన్ మెంబర్స్ ఉంటారు ఆ గ్రూప్లో, అందులో ఒక్కరినైనా మనము ఇలా పెట్టించగలిగితే కనుక వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని మిగతా వాళ్ళు అనేది వస్తారు. ఎందుకంటే మనం ఎప్పుడు లోనింగ్ తీసుకుంటున్నాము, ఎన్నో సంవత్సరాల నుంచి బ్యాంక్ లోన్ అయితే తీసుకుంటున్నాం. కాకపోతే వీటిని మనం పర్సనల్ యూసేజ్కి, పిల్లల చదువుకి, లేదంటే పెళ్ళిళ్ళకని ఇలా వేరే వాటికి మనం యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం కనీసం ఒక మెంబర్తోనైనా ఒక యూనిట్ అంటూ పెట్టించడం కలిగితే, మనకి ఇక్కడ పదిహేడు వందల గ్రూపులు ఉన్నాయి. ఒక గ్రూప్ నుంచి ఒక మెంబర్నైనా పెట్టించగలిగితే కనుక వాళ్ళని ఒక పారిశ్రామికవేత్తగా మనం తీర్చిదిద్దడానికి బాగుంటుంది. నెక్స్ట్ వాళ్ళని చూసుకొని మిగతా వాళ్ళు కూడా ముందుకు వస్తారు. ఆ దిశగా మనం కొంచెం ప్రయత్నం చేయాలి మీ అందరూ కూడా. దానికి సంబంధించి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా మేము చేస్తామండి. నెక్స్ట్ ఫర్దర్ ఈ యాక్టివిటీస్ సంబంధించి సిఎంఎం గారు ఆర్పీ వైజ్గా
సంఘంలో మన మెప్మా యాక్టివిటీస్ అన్నిటిని ఏ విధంగా జరుగుతున్నాయి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఈ కార్యక్రమం ద్వారా రివ్యూ చేయటం గాను ఇచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం సార్. అదేవిధంగా కమిషనర్ గారికి, జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి అందరికీ స్వాగతం సార్. మా పురపాలక సంఘం నందు ఒక టిఎల్ఎఫ్ ఉంది సార్, పొన్నూరు పురపాలక సంఘం నందు. అదేవిధంగా నలభై ఏడు ఎస్ఎల్ఎఫ్లు ఉన్నాయి సార్. పదిహేడు వందల పది సంఘాలు ఉన్నాయి సార్. అందులో గాను ముగ్గురు సిఇఓలు పనిచేస్తున్నాం సార్. ఒక సిఎంఎం, ఒక డిఈఓ, ఒక టిఎల్ఎఫ్ ఆర్పి. అదేవిధంగా నలభై ఏడు మంది ఆర్పీలు ఉన్నారు సార్. అందులో గాను ఒక ముప్పై ఎనిమిది మందికి మాత్రమే శాలరీస్ పడుతున్నాయి సార్. ఒక తొమ్మిది మందికి గ్యాప్స్ ఉన్నాయి సార్. వాటిలో కొన్ని కారణాల వల్ల కొన్ని రిజిస్ట్రేషన్స్ అవ్వకపోవటం, కొన్ని ఆన్లైన్లో మెప్మా లాగిన్లో ఎస్ఎల్ఎఫ్ ఎంట్రీ చేయకపోవటం, లాగిన్స్ కోసం ఒక టెన్ డేస్లో క్లియర్ చేసుకుంటాం సార్. అదేవిధంగా సిఓలకు సంబంధించి ఆర్ లక్ష్మి పనిచేస్తుంది సార్. తన పరిధిలో పదహారు ఎస్ఎల్ఎఫ్లు ఉన్నాయి సార్. నాలుగు వందల ఎనభై ఐదు సంఘాలు ఉన్నాయి సార్. అదేవిధంగా సుగుణమ్మకి పద్నాలుగు ఉన్నాయి సార్. ఆ తర్వాత నలభై ఎనిమిది సమైక్యులకు గాను ఆర్పీలు ఉన్నారు సార్. ఒక్కొక్కరి పరిధిలో ఇరవై ఐదు సంఘాల నుంచి ముప్పై సంఘాలు ఉన్నాయి సార్. వాళ్ళందరికీ శాలరీ వస్తుంది. ఇంకొక ఆర్పీ ఉన్నారు సార్. ఆమెకు సంబంధించి ఆర్పీ యొక్క వివరాలు ఆన్లైన్ చేయాల్సి ఉంది సార్. అది చేపిస్తాం సార్. మొదటిగా సబ్జెక్ట్ రివ్యూకు సంబంధించి బ్యాంకుల్లో వీరు గతంలో లోన్స్ మంజూరు చేయించి ఉన్నారు సార్. దీనికి సంబంధించి వార్డు వైజ్గా మేము డేటా రెడీ చేస్తున్నాం సార్. భారతీయ అన్నామ ఇవ్వాల్సింది ముప్పై మూడు లక్షల అమౌంట్ ఉంది సార్, రికవరీ చేయించాలి. తర్వాత గౌసియా బేగం, ఈమెకు సంబంధించి రికవరీ ఒక కోటి ఐదు లక్షల వరకు ఉంది సార్. ఇది రికవరీ చేయించవలసి ఉంది సార్. తర్వాత జబీనా, ఈమెకు సంబంధించి రికవరీ ఐదు లక్షల ముప్పై ఐదు వేలు ఉంది సార్, రికవరీ చేయించాలి. అదే విధంగా జానీ బేగం ఐదు లక్షల ఇరవై ఐదు వేలు రికవరీ చేయించవలసి ఉంది సార్. తర్వాత రోషన్ బి, తర్వాత సునీత నాలుగు కోట్ల అరవై ఒక్క లక్షలు రికవరీ చేయించవలసి ఉంది సార్. అదేవిధంగా సంధ్య సంధ్య రెండు కోట్ల యాభై ఒక్క లక్షలు లక్షల తొంభై ఏడు వేలు రికవరీ చేయించవలసి ఉంది సార్. రాజులమ్మ ఒక కోటి ఎనభై మూడు లక్షల యాభై ఎనిమిది వేలు రికవరీ చేయించవలసి ఉంది సార్. మూడు లక్షల పదమూడు వేలు రికవరీ చేయించవలసి ఉంది. అరుణ జయ విజయ ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేలు. తర్వాత అలీమా అలీమా ఒక కోటి నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు రికవరీ చేయించవలసి ఉంది సార్. జాన్వి పదిహేను లక్షల ఎనిమిది వేలు రికవరీ చేయించవలసి ఉన్నది సార్. నాగలక్ష్మి ఆరు లక్షల పదిహేను వేలు రికవరీ చేయించవలసి ఉంది సార్. నాగేశ్వరమ్మ ఐదు లక్షల ముప్పై ఒక్క వేలు రికవరీ చేయించవలసి ఉంది. రాహేల్ నలభై ఒక్క లక్షల ఇరవై ఐదు వేలు రికవరీ చేయించవలసి ఉంది. రాణి సిహెచ్ రాణి ముప్పై ఎనిమిది లక్షల తొంభై ఐదు వేలు రికవరీ చేయించవలసి ఉంది. వరలక్ష్మి ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేలు రికవరీ చేయించవలసి ఉంది. పద్మజ ఇరవై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేలు రికవరీ చేయించవలసి ఉంది. రాధిక పద్దెనిమిది లక్షల ఎనభై ఏడు వేలు రికవరీ చేయించవలసి ఉంది. రిజ్వానా అరవై ఎనిమిది లక్షల అరవై మూడు వేలు రికవరీ చేయించవలసి ఉంది. వెంకటరమణ నలభై నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలు రికవరీ చేయించవలసి ఉంది సార్. వీరందరికీ సంబంధించి ఈ రికవరీ మనకి సారు ఒక నెల రెండు నెలలు మాత్రమే టైం ఇచ్చిన్నారు కాబట్టి ఇన్ టైంలో అందరము ఫీల్డ్కి వెళ్ళి సభ్యుల దగ్గర నుంచి రికవరీ చేయించి మనం మంచిగా పనిచేస్తామని అందరూ నిరూపించుకోవాలి. ఇది మనందరి బాధ్యత, మన టార్గెట్ కూడా. ఓకేనా?
ఫస్ట్ నుండి ఉన్న వాళ్ళే కదా, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు చేపడుతుంది చెప్పండి. కొత్తగా అంటే ఏ సంవత్సరం వచ్చారు? ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళ ఎంతమంది? ఈ ఇయర్
ఈ సంవత్సరం వాళ్ళు ఇంతమంది లేరే.
ఈ సంవత్సరం ఎంతమంది లేరమ్మా.
ఎలక్షన్ల తర్వాత వచ్చిన వాళ్ళు ఎంతమంది?
ఎలక్షన్స్ తర్వాత వచ్చిన వాళ్ళు కేవలం ఏడుగురు మాత్రమే ఉన్నారు, అంతే కదా?
సో రిమైనింగ్ అందరూ ముందు నుంచి ఉన్నవారు. ఇప్పుడు మీకు ఎప్పటి నుంచో దీనికి సంబంధించి మీటింగ్స్ పెట్టి నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అందరికన్నా హైయెస్ట్ ఇప్పుడు గౌసియా బ్యాంక్ ఎవరమ్మా ఇక్కడ ఆర్పి గౌసియా బ్యాంక్. ఇప్పుడు నీ దగ్గర కోటి యాభై రెండు ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేలు ఉంది. నీకు ఈ విషయం తెలుసు కదా, ఎందుకు నువ్వు ఇంతవరకు రికవరీ అనేది చేయించలేకపోతే? బ్యాంక్ మేనేజర్స్ కూడా వస్తున్నారు, తిరుగుతున్నారు మీ గ్రూపుల దగ్గరికి.
అంటే వేస్తున్నారు మేడం, వాళ్ళు వడ్డీలకి పోతున్నాయి, వాళ్ళు నెలకింత ఇప్పుడు కట్టిస్తున్నారు ఎంతో కొంత.
కాదమ్మా, ఇప్పుడు రికవరీ ఇప్పటి వరకు మీరు కట్టింది ఎంత అనుకుంటున్నావు? పదమూడు లక్షల లక్ష ముప్పై తొమ్మిది వేలు అంతే. ఎంత ఉంది మీకు? కోటి యాభై రెండు లక్షలు ఉంది. మీకు మీటింగ్ పెట్టి ఇప్పటికి పెట్టి కట్టింది లక్ష రూపాయలు మాత్రమే ఇప్పుడు వరకు.
మీకు ఇంతవరకు కూడా మీకు చాలాసార్లు చెప్పాను, నోటీస్ ఇస్తున్నాను. ఇప్పుడు ఒక ఆర్పీగా ఉద్యోగంకి వచ్చేటప్పుడు మీకు చెప్పుంటారు కదా, మీ ఆర్పీ బాధ్యతలు ఏంటి? ఫస్ట్ మీ ఆర్పీ అనేది ఎందుకు వచ్చింది? ఒక ఇరవై ఐదు గ్రూపులను కలిపి మనం ఎస్ఎల్ఎఫ్ చేస్తున్నాము. దానికి ఒక ఆర్పీగా మిమ్మల్ని ఎందుకు తీసుకున్నాము? గ్రూప్ మెంబర్స్కి ఏమీ తెలియదు కాబట్టి మనం ఎడ్యుకేట్ చేయాలి. ఒక ఆర్పీగా టెన్త్ పాస్ అయిన వాళ్ళు తీసుకునేది అందుకే. వాళ్ళకి ఏమైనా అవసరమైతే బ్యాంక్ ద్వారా లోన్లు ఇప్పించడం ఫస్ట్ వచ్చింది అది. మనం ఎస్హెచ్జి గ్రూప్స్ ఏంటి, పొదుపులు కట్టించడం, పొదుపుల తర్వాత వాళ్ళకి లోన్లు ఇప్పించడం, దాన్ని చూపించి సెక్యూరిటీగా. కానీ మీరు ఇప్పుడు లోన్ ఇప్పించిన తర్వాత దాన్ని ఎవ్రీ మంత్ రీపేమెంట్ చేయడం కూడా మన బాధ్యత. ఒక
వారీగా ఆన్లైన్లో ఉండి ఆన్లైన్లో ఉండి పెండింగ్ ఉన్న గ్రూప్స్ నూట ఇరవై ఏడు గ్రూప్స్ ఆన్లైన్లో ఉన్నాయి. ఈ నూట ఇరవై ఏడు గ్రూప్స్ నుంచి తొమ్మిది కోట్ల తొంభై మూడు లక్షలు రికవరీ కావాలి. ఆన్లైన్లో మీరు ఇప్పించినవి ఎవరైనా ఇక్కడ ఉన్న ఆర్పి తొమ్మిది కోట్ల తొంభై మూడు లక్షలు వాళ్ళు తీసుకున్న లోన్లు కట్టాల్సిన అవసరం ఉంది. అది మీ బాధ్యత. రెండోది ఆఫ్లైన్. ఇప్పుడు మీరేం చెప్తున్నారు, ప్రతి నాకేస్తే ఎట్లా అంటే, నాకేస్తే ఎట్లా అంటే మీ ఈ వార్డులో తీసుకెళ్ళి కొంతమందిని, ఆ వార్డులో తీసుకెళ్ళి కొంతమందిని, ఈ బ్యాంక్లో ఉన్న గ్రూప్ని తీసుకెళ్ళి ఆ గ్రూప్లో నుంచి రెండు తీసుకెళ్ళి, ఈ గ్రూప్లో నుంచి రెండు తీసుకెళ్ళి, ఏదైతే వాళ్ళ దగ్గర ఇప్పుడు మీరు చదివిన సమాచారం ప్రకారం ఎవరు ఏ వార్డు నుంచి ఎవరు చేశారు అనే దాని మీద వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం మాత్రమే మీకు వంద గ్రూప్స్ ఉన్నాయి. ఆన్లైన్ కాకుండా లోన్లు ఇచ్చినాయి. మీరు ఏ బ్యాంకులో అయినా మాకు తెలియదని మీరు చెప్తే నేనేం చెప్పలేను, కానీ మీ అందరికి తెలుసు, తెలియదేం లేదు. ఈ మున్సిపాలిటీలో ఎవరు మాకు తెలియదు, మేము అమాయకులు అంటే అది ఇక్కడ వినడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈ వంద గ్రూప్స్ నుంచి రికవరీ చేయాల్సిన ఆరు కోట్ల రూపాయలు ఉంది. ఆరు కోట్ల రూపాయలు ఒకటి కాదు రెండు కాదు. కాబట్టి మీరు ఒకవేళ కావాలంటే ఆ ఆఫ్లైన్ ఆన్లైన్ గ్రూప్స్ నీకు తెలియదంటే ఆర్పీ ఉంటే ఆన్లైన్ గ్రూప్స్ ఆఫ్లైన్ గ్రూపులు వాళ్ళకి ఇవ్వమ్మా, ఆర్పీకి ఆర్పీకి ఇవ్వండి. ఇక్కడ రికవరీ చేయాల్సిన బాధ్యత, ఎందుకంటే మల్టిపుల్ లోన్లు దీనిలోనే కాదు, ఏ స్కీమ్ ఉన్న టిఎల్ఎఫ్ కింద టిఎల్ఎఫ్ తీసుకుంటే టిఎల్ఎఫ్లో మీ టిఎల్ఎఫ్ నుంచి లోన్లు తీసుకున్న వాళ్ళు కొంతమంది ఆర్పీలు ఉన్నారు కట్టట్లా. టిఎల్ఎఫ్ నుంచి ఆర్పీలు ఎట్లా తీసుకుంటారు? తీసుకోవడానికి లేదు. టిఎల్ఎఫ్ కింద ఒక వార్డులో ఆ వార్డులో ఉన్న గ్రూప్లో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే పద్నాలుగో వార్డులో వెళ్ళి టౌన్ హాల్ లోన్లు తీసుకుంటారు. ఎలా ఇస్తారు? ఎలా తీసుకున్నారు? తీసుకోవడానికి లేదు. పద్నాలుగో వార్డులో అంటే పద్నాలుగో వార్డు వాళ్ళు పద్నాలుగో వార్డులో ఏ గ్రూప్ సభ్యులు ఉంటే ఆ గ్రూప్ సభ్యులు తీసుకోవాలి. పద్నాలుగో వార్డులో వెళ్ళి టౌన్లో వార్డును ఇంకెవరు ఎలా తీసుకుంటారు లోన్లు? అలాగే ఇవన్నీ దాదాపు శ్రీనిధి కింద చూసుకుంటే దాదాపు తొమ్మిది లక్షల దాకా ఇచ్చారు. శ్రీనిధి దాదాపు ఆరు లక్షలు ఇచ్చారు. ఆరు లక్షలు పెండింగే శ్రీనిధి. శ్రీనిధి రికవరీ అయ్యి కడితే కదా మళ్ళీ శ్రీనిధి కింద డబ్బులు ఇచ్చేది. ఏదైనా సరే ఇప్పుడు ఈ టిఎల్ఎఫ్ లో మీరు తీసుకునే కడితేనే కొత్త వాళ్ళకి, శ్రీనిధి అయినా మీరు తీసుకునే కడితే కొత్త వాళ్ళకి ఇచ్చేది. మీరు కట్టంది ఎక్కడి నుంచి ఇస్తారు? ఎందుకు ఇస్తారు? తీసుకున్న పది మంది కడితే నెక్స్ట్ ఇంకో పది మందికి ఇస్తారు లోన్.
అవి కూడా మళ్ళీ ఎవరు టీఎల్ఎఫ్లో వాళ్ళు ఆర్పీలో తీసుకునేది. ఎందుకు కట్టరంటున్నా నేను మిమ్మల్ని అడిగేది, ఆర్పీలుగా ఉన్న వాళ్ళు లోన్లు ఇప్పించినప్పుడు మీకు బాధ్యత ఉంది. అలాగే మీరు లోన్లు ఇందాక నేను చెప్పినట్టు శ్రీనిధి కిందో లేకపోతే టీఎల్ఎఫ్ కిందో తీసుకున్నప్పుడు మీరు ఎందుకు కడతలేదు తెలియదు అన్నారు. మీకు మీ లిస్ట్ మీకు ఇస్తాం, ఆన్లైన్లో ఏమున్నాయి ఆఫ్లైన్లో ఏమున్నాయి కావాలంటే ఇందాక కమిషనర్ గారు కూడా అవసరమైతే బ్యాంకులకి రాస్తాం. బ్యాంకులకి ఏ ఆర్పీలు సంతకాలు పెట్టారు, ఏ మెంబర్లు వెళ్ళారు, ఎవరు తీసుకెళ్లారు, అవన్నీ మొత్తం రికార్డు తెప్పిస్తాం. ఇప్పుడు అది ఎవరిదైనా సరే, ఇప్పుడు ఎంత దాదాపు పదమూడు పదమూడు వందల ఎనభై గ్రూపులు అంటే ఇంటూ పది వేసుకుంటే పదమూడు వేల మంది నడిచే వ్యవస్థ ఇది. ఈ జాడ్యాలు ఏంటో నాకు అర్థం కాదు అసలు. నేను ఎప్పుడు చూడలే, ఇరవై ఐదు సంవత్సరాలు ఎప్పుడు చూడలే ఈ జాడ్యాలని. ఇప్పుడే నా నాకే అర్థం కావట్లేదు ఎడిపోతుందని. స్వానిధి లోన్స్ కానీ మీరు మేము ఉండి మేము నచ్చిన వాళ్ళకు మేము కావాల్సిన వాళ్ళకు మేము లోన్లు రాస్తామనే విధానం కాదు కదా. ఎవరికి లోన్ అవసరం వాళ్ళకి రాయాలి. ఎవరికి ఆ గ్రూప్లో గ్రూప్లో ఉన్న మెంబర్లకు ఎవరికి వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు వాళ్ళు కొంచెం సొంతంగా చేసుకోవాలనుకునే వాళ్ళు అటువంటి ఐడెంటిఫై చేసిన రావాలి. అంత నీకెంత నాకంత ఎంత అనే ధోరణి ఉంటే నడవదు కదా ఈ వ్యవస్థ. ఇప్పుడు మన మున్సిపాలిటీ ఇప్పుడు నా ఇప్పుడు దాదాపు ఇందా నేను చెప్పినట్టు ఈ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ పదిహేను కోట్లు రికవరీ చేయాలి. నేను చెప్పినట్టు కొంతమంది తీసుకున్నారు, టీఎల్ఎఫ్లో తీసుకున్నారు, సమృద్ధిలో ఉన్నారు కొంతమంది, సమృద్ధిలో కూడా కొంతమంది ఆర్పీలు తీసుకున్నారు. ఏది వచ్చినా సమృద్ధి వచ్చినా మేమే, స్వానిధి వచ్చినా మేమే, టీఎల్ఎఫ్ వచ్చినా మేమే, ఆఫ్లైన్ గ్రూప్లు వచ్చినా మేమే అంటే అసలు ఎడిపోతున్నారు. అంటే మీకు తెలియకపోతే మీ గ్రూపులు మీ ఆర్పీల కింద ఆఫ్లైన్ ఏంటి ఆన్లైన్ లిస్ట్ ఇందా నువ్వు చెప్పినట్టు షేర్ చేయమ్మా ఎవరి దానికి. లోన్ రికవరీలో మటుకి పీడీ గారు కూడా పొద్దున్న రివ్యూ చేశారు. ఖచ్చితంగా కట్టాల్సిన లోను కట్టాల్సిందే, ఎవరు ఏది పెండింగ్ ఉన్నా కట్టించాల్సిన బాధ్యత మీది, దానిలో మినహాయింపులు ఎవరు లేరు. డీటెయిల్స్ కావాలంటే అన్నీ తెప్పిస్తాం. లోన్లు అన్ని బ్యాంకుల్లో ఉన్నాయి, మల్టిపుల్ పీపుల్ మల్టిపుల్ బ్యాంకుల్లో నుంచి లోన్లు ఇప్పించారు కాబట్టి వాళ్ళు తీసుకునే యాక్షన్ వాళ్ళు ఎటు తీసుకుంటారు. దానిలో మేము కూడా ఇందాక ఇందాక పీడీ గారు చెప్పింది ఏంటంటే ఒక రెండు నెలలు టైం ఇవ్వండి మేము రికవరీ చేస్తామని చెప్పారు. రెండు నెలల వరకు మేమేం మాట్లాడాం. రికవరీ కనుక లేకపోతే దీనిలో ఎవరు ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద మట్టుకు యాక్షన్ తప్పదు. రెండోది మీకు ఏదైనా ఉందేమో, నాకు చాలా ఆశ్చర్యం కలిగింది పీడీ గారు చెప్తే, పిఎం గారి ప్రోగ్రామ్కి బస్సులు పంపించారంట. పొన్నూరు వస్తే ఎనిమిది బస్సులు, పదకొండు బస్సులు ఖాళీగా వెళ్ళి మేమంతా ఎవరు ఎక్కనంటున్నారని. ఎవరు ఎక్కనంటున్నప్పుడు మీ అందరూ మానుకోండి, కొత్త వాళ్ళని పెడతాం. మీరు ఆర్పీలుగా మీరు మీ గ్రూపుల్ని మీరు మొబిలైజ్ చేయలేని పరిస్థితి మీకు ఉంటే ఇంకా పోస్టులు ఎందుకు, ఆ పోస్టులు మీరెందుకు? గవర్నమెంట్ ప్రోగ్రామ్ పెట్టి గవర్నమెంట్ ప్రోగ్రామ్కి మీరు ఎనిమిది బస్సులు అంటే నాలుగు వందల మంది, వార్డుకు పది మందిని వేసుకుంటే మూడు వందల మంది అవుతారు. మేము ఆ పది మందిని కూడా మేము చేయలేమనుకుంటే స్ట్రైట్గా చెప్పండి. మిమ్మల్ని పెట్టుకొని మేమేదో ఉద్ధరిద్దాం అనుకుంటే అది నడవదు. ఇక అన్నిటికంటే అతీతం ఈ వ్యవస్థల కంటే మేమే గొప్పవాళ్ళం అనుకుంటే మటుకు that will be the last day for you. నేనైతే చెప్తున్నా, మొహమాటం లేదు. గవర్నమెంట్ ప్రోగ్రామ్స్కి ఇంతకుముందు మీరు ఎప్పుడు జనాన్ని తీసుకెళ్లేదా? పొన్నూరు నుంచి ఎన్నిసార్లు తీసుకెళ్ళ? పోయిన గవర్నమెంట్లో ఎన్నిసార్లు తీసుకెళ్ళలేదు? తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి నాకు. ఇక్కడ పోయిన గవర్నమెంట్కి ఏమంటే మేము అసలు పొన్నూరు నుంచి ఒక ప్రోగ్రామ్ కూడా తీసుకెళ్ళలేదు అన్న వాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి మీరు.
వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక యోగాంధ్ర తప్ప ఏ ప్రోగ్రామ్కి సక్సెస్ చేయలేదు.
మీరు ఒకటేనమ్మా, వాళ్ళకు వార్డ్ వైజ్ ఇచ్చి నెంబర్ ఇవ్వండి, అర్థమైందా? వాళ్ళు మొబిలైజ్ చేయకపోతే వాళ్ళని తప్పుకోమని చెప్దాం అంతే. ఎవరిని బతిలాడాల్సిన అవసరం లేదు, లేదా వాళ్ళ మీద ఆధారపడి వ్యవస్థ లేదు. వాళ్ళందరూ చాలా బిజీగా ఉన్నారు అనుకో, మేము వదిలేద్దాం, ఏముంది. కొత్త వాళ్ళు చాలామంది ఆర్పీలు చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చెప్తున్నా, నేనేంటో మీ అందరికి బాగా తెలుసు. నేను కొన్ని టాలరేట్ చేయను, నేను కొన్నిటికి సిద్ధాంతపరంగా వ్యతిరేకం. గ్రూప్స్ని ఆ స్పిరిట్ ఉండాలంటే మీరు సక్రమంగా ఉండాలి. నేను ఇంకోటి కూడా చెప్తున్నా మీకు, ఎవరన్నా నాయకులను పట్టుకుంటే నేను ఉంటాను, నేను కంటిన్యూ అవ్వచ్చు, వాళ్ళతో చెప్పచ్చు, వీళ్ళతో చెప్పించవచ్చు అని మీరు అనుకుంటే కొన్ని విషయాల్లో ఏ నాయకుడు చెప్పినా నేను విన్నాను. నేను నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి వెళ్ళేదే లేదు, మొహమాటం లేకుండా చెప్తున్నా. ఎందుకంటే కొంచెం అక్కడక్కడ కొద్దిగా విచ్చలవిడితనం ఎక్కువ అవుతుంది కాబట్టి మనకేం పర్లేదు, మనం చెప్పియచ్చు, ఆ నాయకుడితో చెప్పియచ్చు, ఈ నాయకుడితో చెప్పియచ్చు అంటే నేనైతే విన్నాను. నాకు ఆల్రెడీ కొంత నాకు కొంత ఐడియా ఉంది వీటన్నిటిలో. ఇంకొంత సమాచారం కమిషనర్ గారు బ్యాంకుల నుంచి తీసుకుంటారు. తీసుకొని కన్సల్ట్ చేసిన తర్వాత పొద్దున్న ఇందా పీడీ గారు చెప్పినాడు, ఒక టూ మంత్స్ టైం ఇవ్వమన్నారు రికవరీకి. ఒక టీమ్ ఈ టూ మంత్స్ నేను వెయిట్ చేస్తాను. ఈ టూ మంత్స్ తర్వాత మటుకి అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్స్ ఉంటాయి. నేను కోరేది ఏంటంటే మీ అందరూ ఇప్పుడు నా సంగతి మీకు తెలుసు, మీ సంగతి నాకు తెలుసు. ఇక్కడ ఎవరెవరికి కొత్త వాళ్ళు కాదు. అట్లానే పోయిన ఐదేళ్ళు ఏమైంది అనేది నాకు తెలుసు. ఇదివరకంటే అధికారం ఉన్నా లేకపోయినా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి వ్యవస్థల చేతిలో ఉన్నాయి. పోయిన ఐదేళ్ళు నేను లేను కాబట్టి ఏం జరిగిందో కాగితాల మీద ఉంది. బ్యాంకుల నుంచి కూడా తెప్పిస్తాం. ఈ బ్యాంకే కాదు, కోఆపరేటివ్ బ్యాంకులో ఉంది, లేని బ్యాంకే లేదు ఆఫ్లైన్ లోన్స్ అనేది. కాబట్టి దయచేసి నేను కోరేది ఏంటంటే మీ అందరినీ, ఇందాక మన సీఎం గారు చెప్పినట్టు, పీడీ గారు చెప్పినట్టు, మీ అందరికీ ఎవరి సమాచారం గౌసియా ఇక్కడ ఆర్గ్యుమెంట్ కూడా కాదు. మీకు తెలియకపోతే తీసుకో, నేను చెప్తున్నా, మీరు మీరు వివరాలు ఇస్తాను. ఎవరెవరో తెచ్చి ఎవరి మీద ఎవరు వేయరు, వేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర ఉన్న అఫీషియల్ సమాచారం ప్రకారం, బ్యాంకుల దగ్గర నుంచి తీసుకున్న ప్రకారం, ఆ బ్యాంకుల్లో మీ వార్డు నుంచి ఆఫ్లైన్ మీకు వచ్చే ఎస్ఎల్ఎఫ్ పరిధిలో ఏమున్నాయనేది తెప్పించారో అది చెప్పింది అమ్మాయి. అట్లానే ఆన్లైన్లో ఎటు ఉన్నాయి. సో మనం ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ రెండు వందల ఇరవై ఏడు గ్రూప్స్ రికవరీ చేయాల్సింది పదిహేను కోట్ల యాభై లక్షలు, ఇది టార్గెట్. ఇంకా శ్రీనిధులు, టిఎల్ఎఫ్లు, సమృద్ధులు ఇవన్నీ చూసుకుంటే చిల్లరగా ఇంకొక యాభై లక్షలు ఉంటాయి. కాబట్టి ఈ రికవరీని టూ మంత్స్లో మీరు కూడా సహకరించండి, వాళ్ళు కూడా ఇది చేస్తారు. మన మున్సిపాలిటీకి ఉన్న పేరు తీసేసుకుందాం, మనకున్న పేరు ఇప్పుడే మంచి పేరు లేదు. కాబట్టి ఈ లోన్స్ ఎవరి బాధ్యత వాళ్ళు తీసుకొని రికవరీ చేయండి. రెండోది, గవర్నమెంట్ ప్రోగ్రామ్ అనేది ప్రియారిటీ. మాకు ఆ ప్రియారిటీ లేదనుకుంటే మటుకు మీరు మేమేదో చేసే కంటే స్వచ్ఛందంగా తప్పుకోండి. మీరు బిజీగా ఉండి మేము చేయలేమండి, పది మంది కూడా మేము తేలేము, మా వల్ల కాదన్నారు, అది డైరెక్ట్గా చెప్పేసి మీరు ఇంకో పని చూసుకోండి, ఇంకోటి పెట్టుకొని నడుపుకుంటారు వ్యవస్థ. ఐదేళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ జనాన్ని పోగు చేసి పంపించినట్టు ఒక ప్రోగ్రామ్కి ఈ పదిహేను నెలల్లో నాకు తెలిసి ఒక ప్రోగ్రామ్ అయి ఉంటుంది. ఒక ప్రోగ్రామ్కి మీరు జనాన్ని మొబిలైజ్ చేయగలరు. మీకు కూడా చెప్తున్నామా, ఎవరైనా సరే గవర్నమెంట్ ప్రోగ్రామ్, అఫీషియల్ ప్రోగ్రామ్ సహకరించకపోతే వాళ్ళని ఆ ఆర్పీగా ఉండరు.
అది స్పష్టంగా పెట్టుకోండి. గవర్నమెంట్ ప్రోగ్రామ్ అనేది ప్రియారిటీ. మీకు పని చేయడం ఇష్టం లేదని అంటే తప్పుకోండి, నేను నిర్మోహమాటంగా చెప్తున్నా. అంతా మీ చేతుల్లోనే ఉంటారు. లోన్లు ఇచ్చేది మీరే, సంతకాలు పెట్టేది మీరే, అన్నీ ఇప్పించేది మీరే. మీరు పిలిస్తే పది మంది రారా? మీరు వాళ్ళ టార్గెట్ ఇవ్వటమే ఎంతమంది అనేది పెట్టి తర్వాత రివ్యూ చేయండి. రివ్యూ చేసిన తర్వాత డెసిషన్ తీసుకుందాం. ఎప్పుడైనా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ లోన్లు ఏదైనా, అది ఏ లోన్ అయినా కానీ, శ్రీనిధి కావచ్చు, టిఎల్ఎఫ్ లోన్ కావచ్చు, సమృద్ధి కావచ్చు, స్వానిధి కావచ్చు, లింకేజ్ కావచ్చు, ఏదైనా మీ మీ పరిధిలో ఉన్నాయి రికవరీ చేసే విధంగా చేయండి. అది వాళ్ళకున్న సమాచారం వాళ్ళ వాళ్ళకి షేర్ చేయండి. చేసి వాళ్ళని కాన్ఫిడెన్స్లోకి తీసుకునే చేద్దాం.
చేసుకోండి. అవన్నీ కూడా ఆన్లైన్లో ఎన్ని ఉన్నాయి, మా దగ్గర ఉన్న డేటా ప్రకారం ఇస్తున్నాం. అందులో మళ్ళీ ఇంకా ఆన్లైన్లో ఉన్నాయి కొన్ని గ్రూపులు అంటే మీరు అది మళ్ళీ మాకు ఇవ్వండి. ఇచ్చి వాళ్ళ గ్రూప్ మెంబర్స్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మీటింగ్ పెట్టుకొని ఇంత రికవరీ ఉంది, ఇన్ని సంవత్సరాలు అయింది, ఎన్పిఏ అయిపోయింది కాబట్టి కట్టాలి అని చెప్పి ఇంత అమౌంట్ అనేది కొంత అనేది స్టార్ట్ చేయండి. స్టార్టింగ్ కాబట్టి కొంత అమౌంట్ తక్కువైనా కూడా ముందు కట్టడం అనేది స్టార్ట్ చేయించండి. కట్టడం అనేది స్టార్ట్ అయితే కనుక మనం సార్ టూ మంత్స్ టైం ఇచ్చారు కాబట్టి ఈ టూ మంత్స్లో మనం ప్రోగ్రెస్ చూపిస్తే కనుక మనం అది కంటిన్యూ అవుతుంది. కట్టడం అంటూ వన్స్ స్టార్ట్ అయిందంటే మనకి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఇప్పుడు ఆఫ్లైన్ గ్రూప్లు కొన్ని ఉన్నాయని మా దగ్గర డేటా ఉంది, ఇప్పుడు మీరు లేదని అంటున్నారు. సో ఆఫ్లైన్ డేటా ఉంటే కనుక ఆ గ్రూప్ డేటా కూడా మాకు ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చింది మీరు వెరిఫై చేయండి. ఆ సభ్యులు ఉన్నారా లేరా అసలు ఏంటి అనేది మీరు చెప్పి మాకు రిమార్క్స్ సహా ఇస్తే కనుక ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏం తీసుకోవాలో అనేది మేము మళ్ళీ పెద్దవాళ్ళతో మాట్లాడి డెసిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఇప్పుడు ముప్పై రెండు మంది ఎవరైతే చదివారో అందరూ కూడా మనకి ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఎందుకంటే స్టార్టింగ్ స్టార్ట్ అనేది చేయండి. రికవరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హైయెస్ట్ డిస్ట్రిక్ట్ మొత్తంలో కూడా highest N P A groups amount only పొన్నూరులోనే ఉంది. జిఎంసీలో కన్నా పొన్నూరులోనే మన హైయెస్ట్ ఎన్పిఏ ఉంది. కాబట్టి మీ అందరి బాధ్యత ఆర్పీస్గా. ఇప్పుడు ఆ టైంలో నేను లేను అంటే కాదు, ఒక ఆర్పీగా బాధ్యత తీసుకున్నామంటే మనం అది చేయాల్సిందే. ప్రెసెంట్ ఇప్పుడు ఉన్న ఆర్పీ, ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళైనా కూడా రికవరీ అనేది మీరు ఆ గ్రూపుల దగ్గరికి వెళ్ళి చేయాలి. ఆ టైంలో నేను లేదు అంటే కాదు, మనం ఇప్పుడు ప్రెసెంట్ ఏ పనిలో ఉన్నామో ఆ వర్క్ అనేది అనేది ఖచ్చితంగా చేయాల్సింది. ముందు స్టార్ట్ అయితే కనుక ఆటోమేటిక్గా అందరూ కట్టడం జరుగుతుంది. అలా కాకుండా అసలు గ్రూప్స్ లేదు, మనుషులు లేరు అంటారా, ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మాకు డేటా తీసుకుని ఇవ్వండి. ఎప్పుడులోగా ఇస్తారు మీరు మాకు, దానికి ఎంత టైం కావాలి, మీరు మీటింగ్స్ పెట్టుకొని మీరు డేటా కన్ఫర్మ్ చేసి ఇవన్నీ ఇవ్వడానికి?
ఓకే.